Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
తన పెళ్లిపై నేషనల్ క్రష్ rashmika mandanna సంచలన కామెంట్లు చేసింది. కాబోయే మొగుడు సినీ ఇండస్ట్రీ నుంచే అయితే ఎవరిని పెళ్లి చేసుకుంటారంటూ ఎదురైన ప్రశ్నకు రష్మిక ఇచ్చిన సమాధానం ఫ్యాన్స్ కు పిచ్చెక్కిస్తుంది. ఇది చూసిన ఫ్యాన్స్ తో పాటు మిగతా అందరూ ఆమె మొగుడు విషయంలో ఆ మాట ఫిక్స్ అయిపోతున్నారు. మరి రష్మిక ఏమని కామెంట్స్ చేసింది, తనకు కాబోయే మొగుడు గురించి ఏమని చెప్పింది, ఆ ఇంట్రెస్టింగ్ స్టోరీ చూసేద్దామా? rashmika mandanna, vijay devarakonda ఈ పేరు మళ్లీ న్యూస్లోకి వచ్చింది. రీసెంట్గా ఈ ఇద్దరు ఓ రెస్టారెంట్లో ఓ కెమెరాకు చిక్కడం, తరువాత ఓ ఇంటర్వ్యూలో విజయ్ మాట్లాడుతూ తాను రిలేషన్షిప్లో ఉన్నానని ఇండైరెక్ట్గా చెప్పడం, ఇప్పుడు Pushpa two pre release event వేదికపై రష్మిక కూడా కొన్ని ఇండైరెక్ట్ కామెంట్లు చేయడం ఇందుకు కారణంగా నిలుస్తుంది. ఈ డాట్స్ అన్నీ కనెక్ట్ చేస్తున్న ఫ్యాన్స్, వ్యూయర్స్ అండ్ ఎనలిస్టులు ఓ విషయంలో కన్ఫర్మ్ అవుతున్నారు. విజయ్ ఆ ఇంటర్వ్యూలో మాట్లాడింది రష్మిక గురించే అని, అలాగే రష్మిక ఈవెంట్లో మాట్లాడింది విజయ్ గురించే అని ఫిక్స్ అయిపోతున్నారు. చెన్నైలో జరిగిన Pushpa two pre release event కు అందమైన చీరకట్టుతో హాజరైంది rashmika mandanna. ఆమెను స్టేజ్ పైకి పిలిచిన యాంకర్స్ ఫిలిం ఇండస్ట్రీలో అయితే మీరు ఎవరిని పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉందని అడిగారు. ఈ ప్రశ్నకు ఏ మాత్రం తడుముకోకుండా జవాబిచ్చింది రష్మిక. తాను పెళ్లి చేసుకునే వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి అయితే అతను ఎవరు అన్న విషయం అందరికీ తెలిసిందే అంటూ బాంబే పేల్చేసింది. ఇదే ఈవెంట్లో ఉన్న Pushpa two hero Allu Arjun, సినిమాలో ఐటమ్ సాంగ్ చేసిన sreeleela కూడా చప్పట్లు కొడుతూ రష్మికను చీర్ చేశారు. ఈవెంట్ కు హాజరైన ఆడియన్స్ అయితే ఈలలు అరుపులతో గోల గోల చేశారు. ఆ రెస్పాన్స్ చూసిన యాంకర్స్ కూడా ఆ వ్యక్తి ఎవరో చెప్పాలని పదే పదే అడగ్గా అది పర్సనల్ గా మాట్లాడుకుందాం, స్టేజ్ పై వద్దులే అంటూ చాలా క్యూట్ గా రిప్లై ఇచ్చి ఎస్కేప్ అయింది రష్మిక. ఇదంతా చూస్తున్న వాళ్ళు ఇందాకే చెప్పుకున్నట్లు డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తున్నారు. రష్మిక, విజయ్ ఇద్దరు ఈ మధ్య ఓ రెస్టారెంట్ లో కలిసి తింటుండగా ఎవరో క్లిక్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో వైరల్ అయింది. తర్వాత ఓ ఇంటర్వ్యూలో విజయ్ మాట్లాడుతూ తనకు ముప్పై ఐదేళ్లు ఉన్నాయని, ఇప్పటికీ తాను ఎవరితో రిలేషన్ లో లేను అని చెప్పలేనని క్లారిటీ ఇచ్చాడు. ఓ కోస్టార్ తో తాను రిలేషన్ లో ఉన్న విషయాన్ని క్లియర్ కట్ గా చెప్పాడు. ఇలా pushpa స్టేజ్ పై ఇండైరెక్ట్ గా ఓపెన్ అప్ అయింది. ఈ మూమెంట్స్ అన్ని కనెక్ట్ చేస్తున్న వారంతా రష్మిక విజయ్ రిలేషన్షిప్ ను కన్ఫర్మ్ చేస్తున్నారు. ఈ విషయంపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్ లో చెప్పండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.